Telangana assembly సమావేశాల ప్రారంభానికి ముందు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను పోలీసులు అసెంబ్లీ గేట్ వద్ద అడ్డుకున్నారు. పోలీసులు ఎమ్మెల్యేలను అదుపులోకి తీసుకుని తెలంగాణ భవన్ వద్ద విడిచిపెట్టారు. అదానీ రేవంత్ దోస్తీపై బీఆర్ఎస్ వినూత్న రీతిలో తమ నిరసన గళాన్ని వినిపించింది. రేవంత్ అదానీ బాయ్ బాయ్ అని ఉన్న టీ షర్ట్లు ధరించి ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నిరసనలు చేశారు. ఢిల్లీలో అదానీతో కుస్తీ, గల్లీలో రేవంత్ దోస్తీ అంటూ చురకలు వేశారు. తెలంగాణ తల్లి మాది, కాంగ్రెస్ తల్లి మీది అంటూ నినాదాలు చేశారు. టీ షర్టులు ధరించి అసెంబ్లీకి రావడంపై పోలీసులు అభ్యంతరం వ్యక్తం చేశారు. పార్లమెంటులో రాహుల్ గాంధీని అడ్డుకోనప్పుడు ఇక్కడ తమకు ఎందుకు అడ్డుకుంటున్నారని ప్రశ్నలు గుప్పించారు. తాము ఏ గ్రేడ్ వేసుకోవాలో, ఏ డ్రెస్ వేసుకోవాలో కూడా మీరే ప్రభుత్వం నిర్ణయిస్తుందని ప్రభుత్వం వ్యక్తం చేసింది.
పార్లమెంటులో ఒక నీతి, శాసనసభలో ఒక నీతి అన్నట్టుంది కాంగ్రెస్ పరిస్థితి. అక్కడేమో రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, వాళ్ళ పార్టీ ఎంపీలు వంద మంది బ్రహ్మాండంగా టీ షర్ట్లు వేసుకొని పార్లమెంట్ లో పోవచ్చు, అదాని ప్రధాని ఒకటే అని ప్రచారం చేయొచ్చు. కానీ ఇక్కడ మరి తెలంగాణలో రామన్నపేటలో భూములు గుంజుకుంటున్నారు అదాని కోసం, లగచర్లలో భూములు గుంజుకుంటున్నారు అదాని కోసం. దాన్ని ఎండగడితే, దాన్ని ప్రశ్నిస్తే మమ్మల్ని రోడ్డు మీద నించోబెట్టారు. ఏ తెలంగాణ అయితే మా నాయకుడు కేసీఆర్ గారి ఆమరణ దీక్ష వల్ల వచ్చిందో ఆ దీక్ష సిద్ధించిన రోజు ఈ రోజు మమ్మల్ని రోడ్డు మీద నించోబెట్టి రేవంత్ రెడ్డి క్రూరంగా రాష్ట్రంలోని రైతాంగంతో అదాని ఇచ్చే మూటల కోసం పర్యాసమాడుతా ఉన్నాడు. ఎండగడుతాం, వాళ్ళను వదిలిపెట్టాం. ప్రజాస్వామిక హక్కును హరిస్తున్నారు, కాంగ్రెస్ తల్లిని పెడుతున్నారు. తెలంగాణ తల్లి కాదు పెట్టేది, కాంగ్రెస్ తల్లిని పెడుతున్నారు. గాంధీ భవన్ లో పెట్టుకోవాలి తప్ప తెలంగాణ ప్రజ
స్పీకర్కి సొంతంగా ఆలోచన లేదు, సొంతంగా శాసనసభ నడిపే శక్తి కూడా లేనట్టు కనబడుతుంది. శాసనసభలోకి ఏ డ్రెస్ వేసుకుని రావాలి, ఎట్లా రావాలి అనేది నిర్ణయించే హక్కు స్పీకర్కు లేదు. ఆ విషయం స్పీకర్ తెలవనట్టున్నది. మా ఇష్టం, మేము ఏ సింబల్ ఇవ్వదలుచుకున్నామో, ప్రజలకు ఏం ఇండికేషన్ ఇవ్వదలుచుకున్నామో, మేము మా మా డ్రెస్ ద్వారా కూడా, రకరకాల సింబల్స్ ద్వారా కూడా మేము ప్రజలకు చెప్పే హక్కు మాకుంది. అది నిన్న రాహుల్ గాంధీ చేసిందే ఇవాళ మేము ఇక్కడ చేసినాం. నిన్న అక్కడ పార్లమెంటులో రాహుల్ గాంధీ గారు అదాని మోడీ ఫోటోలున్న టీ షర్ట్స్ వేసుకొని పోయినాడు. ఇవాళ మేము కూడా రేవంత్ రెడ్డి అదాని మధ్యన ఉన్న ఐక్యతను చెప్పడానికి అదాని రేవంత్ ఉన్న ఫోటోను తీసుకొని టీ షర్ట్ వేసుకొని వస్తే వాళ్ళకి వచ్చిన అభ్యంతరం ఏంది, ఎందుకు ఆపుతున్నాడు స్పీకర్? సమాధానం చెప్పాలి. స్పీకర్కి ముందే ఎందుకు సమాచారం ఉంది? మేము లోపలికి వచ్చినాక స్పీకర్ హక్కు ఉంటుంది. వాస్తవానికి లోపలికి వచ్చినాక నిషేధించవచ్చు, ఆయన నిషేధించదలుచుకుంటే.